ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకించి Telangana రాష్ట్రంలో Telangana ప్రజలు పరిస్థితి ఏంటంటే పెదవి నుంచి పొయ్యిలబడ్డట్టు అయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రజాస్వామిక విలువలు ఏదైతే ఉందో, Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత Telangana ప్రజలకు, Telangana ప్రజా సంఘాలకు మంచి ప్రజాస్వామిక ప్రభుత్వం వస్తుందనే ఆలోచన ఉన్నప్పుడు గత 10 సంవత్సరాల్లో జరిగినటువంటి పరిణామాలు మీరందరూ చూశారు. అప్పుడు ప్రజల నుంచి పొయ్యిలబడ్డారు. మార్పు రావాలి, congress రావాలని ఒక అబద్ధపు నినాదంతో congress ప్రభుత్వం 2013 అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేపట్టడం జరిగింది. ఈరోజు మన పరిస్థితి ఎట్లయిందంటే పెనం నుంచి అగ్నిగుండంలో పడ్డట్లయింది. ఒక విధంగా Telangana ప్రజలు చాలా బ్యాడ్ లక్. ఈరోజు congress ప్రభుత్వం గతంలో కేవలం మోసపూరితమైనటువంటి అలవిగాని హామీలను ప్రజలకు మభ్యపెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఫస్ట్ సక్సెస్ హిమాచల్లో చూశారు, తర్వాత కర్ణాటకలో చూశారు. అదే సక్సెస్ అబద్ధపు హామీలు, అలవిగాని హామీల పునాది మీద ఒక దగ్గర 6 గ్యారెంటీలు, ఒక దగ్గర 5 గ్యారెంటీలు, ఇంకో దగ్గర 7 గ్యారెంటీలు. ఇక్కడ కూడా ప్రభుత్వం ఈ యొక్క అబద్ధపు హామీలతో రావటం జరిగింది. ఈరోజు congress మేనిఫెస్టో ప్రకారమే ఏదైతే congress మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టో ప్రకారమే ఏదైతే 6 గ్యారెంటీలు ఏదైతే వాళ్ళు ఇచ్చారో వితిన్ 100 days అంటే 100 రోజుల్లో అమలు చేస్తామని వారు చెప్పడం జరిగింది. చేయటమే కాదు, Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి దేవుళ్ళ మీద అందరి మీద ప్రమాణం చేయటం జరిగింది. జనరల్గా పొలిటీషియన్స్ దేవుళ్ళను వదిలిపెడతారు, ప్రజల్ని మీద భస్మాసుర హస్తం పెడతారు. కానీ స్పెషాలిటీ ఏంటంటే దేవుళ్ళ మీద కూడా ప్రమాణం చేసి ఈ 6 గ్యారంటీలు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఈ 6 గ్యారంటీలు వితిన్ 100 days అమలు చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వటం జరిగింది. కానీ ఏమైంది? మహాలక్ష్మి ఫస్ట్ హామీ 2500 రూపాయలు జాడ లేదు. 500కు గ్యాస్ సిలిండర్ అడిగే దిక్కు లేదు. ఉచిత బస్సు ప్రయాణం అరకొరగా నడిచినా ఆ భారమంతా మోసేది ఆర్టీసీ కార్పొరేషన్. కానీ ఇప్పటి వరకు దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఆర్టీసీకి బకాయిలుంటే 300 కోట్లు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు ఈ ప్రభుత్వానికి లేవు. రైతు భరోసా మీకు తెలుసు, కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఓడిందని మాకు Telangana లో సామెత అయింది. రైతు భరోసా 15,000 దేవుడేరు కానీ ఉన్న 10,000 పోయింది. ఎక్సెప్ట్ ప్రధానమంత్రి గారు ఇచ్చే కిసాన్ సమ్మాన్ నిధి తప్పితే Telangana ప్రజలు గత 3 కార్లు ఆల్మోస్ట్ యాసంగి అయిపోయింది, మరి వర్షాకాలం అయిపోయింది, మళ్ళీ యాసంగి వస్తుంది. ఇంతవరకు రైతు బంధు ఊసలేదు. అదేవిధంగా ఏదైతే రైతు కూలీలకు కానీ కౌలు రైతులకు ఆ దేవుడే ఉన్న రైతులకే లేదు. గృహజ్యోతి పేరుకు ఉచిత కరెంటు, దాదాపు సర్ఛార్జీలని, ఇండైరెక్ట్ ఛార్జీలని, యూసర్ ఛార్జీలని గతంలో 500 వచ్చే బిల్లు ఈరోజు మధ్యతరగతికి 1000 రూపాయలు వస్తుంది అనేది అతిశయోక్తి కాదు. ఆ బిల్లులు చూస్తే మీ అందరికీ తెలుసు. ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు అందరి మంత్రులకు ఒక వాళ్ళకు ఉపదేశం చేశారు. ఒక మంత్రి సంక్రాంతి అంటే ఇంకో మంత్రి ఉగాది అంటాడు, ఇంకో మంత్రి దసరా అంటే ఇంకో మంత్రి దీపావళి అంటాడు. మీరు చూస్తున్నారు కదా రుణమాఫీ గురించి. ఇక రుణమాఫీ గురించి అయితే మీకు చెప్పనక్కర్లేదు. Even 20 to 30% of the రైతులకు ఇంతవరకు రుణమాఫీ కాలేదు. పార్లమెంట్ ఎన్నికల ఈవెన్ భువనగిరిలో కూడా వచ్చి సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్పడం జరిగింది. భద్రాచలం పోతే రాముడి మీద ఒట్టేశారు, వేములవాడ పోతే ఆ దేవుడి మీద ఒట్టేశారు. యువ వికాసం వికాసం ఎవరు కానీ చేయూత 4,000 పెంచరు, 10 లక్షల ఆరోగ్యశ్రీ. ఎట్లా ఉందంటే ఇదివరకు తెలుగులో సామెత ఉంది, తినడానికి మెతుకులేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టు. ఈరోజు దురదృష్టం ఎట్లయిపోయిందంటే గతంలో ప్రభుత్వం ఏమి చేయకున్నా Telangana రాష్ట్రంలో 10 నుంచి 15 లక్షల కుటుంబాలు రియల్ ఎస్టేట్ చేసుకొని బతికి, ప్లాట్లు అమ్ము, ప్లాట్లు కొను, ప్లాట్లు మార్పిడి చేసావు, ఇళ్ళు అమ్ము, బ్రోకరేజ్ తీసుకోను, లేఅవుట్ డెవలప్మెంట్ చేసావు. మరి ఈరోజు Telangana లో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎట్లా ఉందంటే కనీసం భూమి వైపు చూడటానికి ఎవరు ధైర్యం చాలట్లేదు. ఈరోజు నిజంగా చెప్పాలంటే మాకు సినిమాలో ఐరన్ లెగ్ అని ఉన్నది. ఐరన్ లెగ్ ఇది పెద్ద Telangana రాష్ట్రానికి congress ప్రభుత్వం ఒక ఐరన్ లెగ్ అయింది. ఏ వర్గమో సంతోషంగా లేదు, ఇంక్లూడింగ్ congress కార్యకర్తలు, congress నాయకులు కూడా సంతోషంగా లేరంటే అతిశయోక్తి కాదు. ఈరోజు ఒకటి చెప్పాలి, మన ప్రస్తుత ముఖ్యమంత్రికి బిరుదిద్దాం అనుకుంటున్నాం. ఓ సినిమా వచ్చిండే గతంలో నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు, డిమాలిషన్ మ్యాన్. డిమాలిషన్ మ్యాన్ తెలుగులో కూల్చే వ్యక్తి, డిమాలిషన్ మ్యాన్. ఎక్కడ కనిపిస్తే అక్కడ కూల్చుడే కూల్చుడు. రోజుకు 4 ఇళ్ళు కూర్చుంది నిద్రపోదు. కూల్చుడే లక్ష్యం, కూల్చుడే డెవలప్మెంట్గా పెట్టుకోవటం జరిగింది. ఈరోజు bjpని చూస్తే పార్లమెంట్ ఎన్నికల తర్వాత 4 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. 4 రాష్ట్రాలు. హర్యానాలో ఖచ్చితంగా bjp ఓడిపోతుందంటే ఎప్పుడూ లేనటువంటి మెజార్టీతో ప్రజలు గెలిపించారు. ఆల్మోస్ట్ 50+ పర్సంటేజ్ ఓట్ షేర్. మహారాష్ట్రలో bjp పరిస్థితి అటు ఇటుగా ఉందని చాలామంది ఊహించరు. ఏ ఎగ్జిట్ పోల్స్ కానీ ఏ పోల్స్ కన్ననంత ఈరోజు ఆల్మోస్ట్ bjp ఎలాన్ 134 సీట్స్ స్వతహాగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే కెపాసిటీ అంతా ఈరోజు bjp ప్రభుత్వం జరిగింది, గెలవటం జరిగింది. జార్ఖండ్లో ఓడిపోయినా కూడా ఓట్ల శాతం పెరిగింది. గతంలో జార్ఖండ్ మా ప్రభుత్వం లేదు. అదే జమ్మూ కాశ్మీర్లో కూడా ఓటు శాతం పెరిగింది, సీట్లు పెరిగాయి. మేము గెలిచిన దగ్గర అఖండ మెజార్టీ సాధించాము, ఓడిన దగ్గర ఓటు పర్సంటేజ్ పెంచుకున్నాం. ఈరోజు bjp పట్ల, మోడీ గారి నాయకత్వం పట్ల ప్రజల ఎంత విశ్వసనీయత ఉందో, ఆదరణ ఉందో ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఈరోజు అంతిమంగా ఒకసారి మీరు గణాంకాలు చూస్తే ఈ 4 రాష్ట్రాల ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో congress పోటీ చేసింది. Haryana main party, Maharashtra main party, జార్ఖండ్లో మెయిన్ పార్టీ, అండ్ జమ్మూ కాశ్మీర్లో అయితే మీకు తెలుసు, అక్కడ పోయి అన్న చెల్లెళ్ళు ఇద్దరు స్నో గేమ్స్ కూడా ఆడుకున్నారు. అయినా మొత్తం 4 రాష్ట్రాలు కలిపి హాఫ్ సెంచరీ కూడా కొట్టారు.
4 రాష్ట్రాలు కలిపి 50 సీట్లు కూడా దాటలేదు. అది పరిస్థితి. మొన్ననే ఐపీఎల్ అయింది. ఒక చిన్న బుడ్డోడు, 18-13 సంవత్సరాల బుడ్డోడికే కోటి రూపాయలు పలికింది. ఆ కోటేనా? కోటి 10 లక్షలు. ఈరోజు 4 రాష్ట్రాలు కలిపి అంటే congress మీద, రాహుల్ గాంధీ గారి మీద పోయింది. ఏదైతే అబద్ధపు అలవిగాని హామీలు ఏదైతే ఉన్నారో ఈ ఉచిత పథకాలను వారు చెప్పేదంతా ఉత్తర ప్రగల్భాలే అని ప్రజలు ఈరోజు నమ్ముతున్నారు. అందుకొరకే bjp ఎప్పుడెప్పుడు telangana రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా అని అందరూ కోటి కళ్ళతోనే వెయిట్ చేస్తున్నారు. ఎవరు ఎంత గంతులేసినా వచ్చే అసెంబ్లీలో అది ఎప్పుడైనా 2028లో అయితాయా ముందే అయితాయా మనం చెప్పలేం, కాలమే నిర్ణయిస్తుంది. ఎప్పుడైనా కూడా bjp ప్రభుత్వం రాబోతుంది. ఎందుకంటే ప్రజలు విశ్వసిస్తున్నారు, bjp చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది. అందుకొరకు bjp ప్రభుత్వం ఇప్పటికే బీఆర్ఎస్కు 10 సంవత్సరాలు ఇవ్వటం జరిగింది. 360 రోజులైతే ఆల్రెడీ congress కి ఇచ్చారు. ఎన్ని రోజులు ఉంటారో లేదో వాళ్ళ ఇష్టం. కానీ వచ్చే ప్రభుత్వం వందల 100% bjp ప్రభుత్వం రాబోతుంది. అందులో bjp ప్రభుత్వం వస్తేనే telangana రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందటమే కాకుండా ఈరోజు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే సెకండ్ క్యాపిటల్ డిసైడ్ చేస్తుందో అప్పుడు వందల 100% హైదరాబాదు telangana నే నెంబర్ 1 స్పాట్లో ఉంటుంది. అన్ని రంగాల్లో అభివృద్ధి కావాలంటే bjp వస్తేనే సాధ్యమవుతుంది. ఈ సందర్భంగా congress ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాం bjp తరఫున, మీరు ఏదైతే సోషో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ చేస్తున్నారో చేసి మీరు ఇచ్చిన గడువు ప్రకారం December 15th లోపల కంప్లీట్ చేసి మీరు చేసినటువంటి ప్రకటనలకు కట్టుబడి జనవరిలో స్థానిక సంస్థలు బీసీ రిజర్వేషన్ మీరు మేనిఫెస్టోలో చెప్పినట్లు 42% అమలు చేసి వెంటనే మీకు దమ్ము ధైర్యం ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలని bjp పార్టీ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.
ప్రతిపాదన వస్తే ఖచ్చితంగా మేము పెడతాం, కోరుకుంటాం telangana ప్రజలుగా, పార్టీగానే కాకుండా. చూస్తున్నారు కదా ఢిల్లీలో కాలుష్యం. ఖచ్చితంగా చేయాల్సిన మూసి ప్రక్షాళన అనేది ఖచ్చితంగా చేయాలి. అందులో మేము bjp పార్టీ తరఫున క్లారిటీతో ఉన్నాం. శిలాఫలకాలు ఈ ప్రభుత్వం వేసినా ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేసేది bjp ప్రభుత్వం, సబర్బద్ధత. కానీ దాంట్లో ఒక నిబద్ధత ఉండాలి. ఫస్ట్ మీరు డిపిఆర్ చేయండి. నెంబర్ 2, వ్యర్థాలను మళ్లించడానికి, శుద్ధీకరణ చేయడానికి చేయండి, అది ఇంపార్టెంట్. తదుపరి పునర్జీవం చేయటానికి అవసరమైనటువంటి వాళ్లకు సరి అయినటువంటి న్యాయము, లాభము. నేను చెప్తున్నా బట్టి న్యాయమే కాదు, వాళ్లకు న్యాయము లాభము చేసి ఖచ్చితంగా ఇవ్వటానికి, చెయ్యటానికి bjp ఏ ప్రభుత్వానికి చేస్తుంది, వందల 100% మీకు చేస్తున్నా. ఈ ప్రభుత్వం దగ్గర ఊపర్ షెర్వానీ అందర్ పరిశాని, ఊపర్ షెర్వానీ అందరు పరిశాని. మొదట మీ మేనిఫెస్టో అమలు చేయరాదు, తర్వాత దేవుడి సంగతి. ఈ మేనిఫెస్టో మీరు ఇచ్చారు, ఇక దీన్ని అమలు చేయరాదు. 1,50,000 కోట్లు ఈరోజు ఒక మంత్రి దగ్గర పోయి చిన్నది పని ఉంటే ఇచ్చారు, డాక్టర్ సాబ్ పైసలు మాత్రం అడగద్దు, లక్ష కాదు లక్ష పైసలు కూడా మా దగ్గర లేవని. అందుకొరకు telangana ప్రజలు, వివిధ రాజకీయ పార్టీలు telangana భవిష్యత్తు బాగుండాలంటే telangana హైదరాబాదు అన్ని రంగాల్లో ఇంక్లూడింగ్ రియల్ ఎస్టేట్ రంగంలో ముందుకెళ్లాలంటే bjpని పార్టీ లోకల్ బాడీస్ కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, ఇతరత్ర ఎన్నికలు కానీ bjpని ఆదరించండి. డబుల్ ఇంజన్ గవర్నమెంట్ ఇక్కడ వచ్చినప్పుడే, మోడీ అమిత్ షా గారి నాయకత్వంతో ఇక్కడ ప్రభుత్వం ఏర్పడినప్పుడే అద్భుతంగా అనుకోకుండా అగ్ర రాష్ట్రంగా ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది. ఓ చిన్న ఫోటో మీ కొరకు. మీరు చెప్పాను కదా డిమాలిషన్ మ్యాన్.
చేసుకున్నారా? సో మంచిగా చేసుకోండి, చాలా సింబాలిక్గా ఉంటుంది.